పెరగబోయే పెన్షన్ల గురించి మాట్లాడుకుందాము. ఎంత పెంచుతారనే విషయం కూడా మనం మాట్లాడుకుందామండి. అలాగే నవంబర్ నెలకు సంబంధించిన పెన్షన్ గురించి కూడా మీకు అందరికైతే వివరంగా చెప్తాను. అయితే మొత్తానికైతే మీరు అందరూ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూడండి. ఎందుకంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మీకు ఎలాంటి ఇబ్బంది లేదు. కానీ ఇక్కడ సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళే చాలామంది చూస్తున్నారు కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు చూడండి. కానీ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్న వారు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. అందులో ఎటువంటి ఇబ్బంది అయితే ఏం లేదు కదా. కాకుంటే మాకు కాస్త బెనిఫిట్ అనేది ఉంటుందనేది వాస్తవంగా మీకు తెలియజేయడానికే చెప్తున్నాను. అలాగే గంట సింబల్ నొక్కండి. ఏ వీడియో ఎప్పుడు చేసినా కానీ మీకు అందడం అంటూ జరుగుతుంది. మీరు చూస్తున్నారు కదా ఎంత పర్ఫెక్ట్గా మీకు వీడియోలు అనేది మీకు అందించడం అంటూ జరుగుతుంది కదా. దానికి కాస్త మాకు కూడా మోటివేషన్ ఇవ్వాల్సిన అవసరం మీకు కూడా ఉంది అని నేను అనుకుంటున్నాను కదా. అందుకే సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ నొక్కండి, లైక్ కొట్టండి. కింద హైప్ ఉంటుంది, హైప్ను కూడా టచ్ చేయండి. చాలామందికి వీడియో అనేది షేర్ చేసిన వారు మీ వల్ల కూడా కొంతమందికి వీడియో అనేది కూడా షేర్ అవుతుంది. అయితే ప్రస్తుతం మనకు నవంబర్ నెలకు సంబంధించిన పెన్షన్ అనేది రిలీజుకు ఆల్రెడీ సిద్ధం చేస్తున్నారు. అప్డేట్ కూడా కావడం అంటూ జరిగింది. కొన్ని జిల్లాలకు జరుగుతుంది. రేపటి వరకు లాస్ట్ రేపు చివరాఖరి వరకు అందరికీ బ్యాంకులకు సంబంధించిన ఏదైతే ఉన్నదో నాలుగు మన నవంబర్ నెలకు సంబంధించిన పెన్షన్ అంతా అప్డేట్ రేపు సాయంత్రం వరకు అయితే పూర్తిగా అవుతుంది. అలాగే ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదవ తారీఖు లోపలనే ఈ ఏదైతే క్రిస్మస్ పండుగ ఉన్నది కదా, ఆ క్రిస్మస్ పండుగ రోజు కూడా చివరాఖరి వరకు కూడా ఈ పెన్షన్ అనేది అందరికీ రిలీజ్ అయితే కాబోతున్నాయండి. క్రిస్మస్ ఇరవై ఐదవ రా రోజు కూడా కాస్త వెనక ముందైనా కానీ క్రిస్మస్ రోజు పండుగకు కూడా పొద్దు పొద్దున్నే కూడా విడుదల కా అవడం అంటూ జరుగుతుంది. వెనక ముందు చూసుకొని ఈ రెండు రోజులల్లా పెన్షన్లు నవంబర్ నెలకు సంబంధించిన పెన్షన్లు అయితే రిలీజ్ అవుతాయండి. అందులో ఎటువంటి సందేహం లేదు. అన్ని జిల్లాలకు ఒక్కరోజు వేయకున్నా కానీ కొన్ని జిల్లాలకు ఒకరోజు, కొన్ని రోజు కొన్ని జిల్లాలకు సాయంత్రం పూట, కొన్ని జిల్లాలకు మళ్ళీ ఉదయం పూట ఈ విధంగానైతే రిలీజ్ చేస్తారండి పెన్షన్లు ఈ నెలలో. అయితే ప్రస్తుతం మనము నిన్నటి నుంచి అయితే మనకు ఈ ఏప్రిల్ నెలలో పెన్షన్లను పెంచుతామని పత్రికాముఖంగా ప్రకటన అనేది, గుడ్ మార్నింగ్ అండి, పత్రికాముఖంగా తెలంగాణ గవర్నమెంట్ అయితే ఒక ప్రకటన అయితే విడుదల చేసింది. మీరు అందరూ చూశారు పత్రికలన్నీ. నేను కూడా రెండు వీడియోలు చేశాను. సారీ. అయితే ఈ ఏప్రిల్ నెలలో మరి పెన్షన్లు పెంచుతాము అంటూనే అందులో కూడా ఒకేసారి పెన్షన్లు పెంచే ఆలోచన చేస్తున్నామని చెప్తూనే విడతల వారీగా పెంచుకుంటా పోదాము అనే ఆలోచన కూడా వాళ్ళు తెలియజేయడం అంటూ జరిగిందండి. ఇప్పుడు ఏదైతే ఉన్నదో సాధారణ పెన్షన్లు వచ్చేసి రెండు వేల పదహారు రూపాయలను నాలుగు వేల రూపాయలకు పెంచి అందించాల్సిన అవసరం ఉన్నది. అలాగే వికలాంగులకు సంబంధించిన పెన్షన్ నాలుగు వేల పదహారు రూపాయలను ఆరు వేల రూపాయలకు పెంచి అందించాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. అది రెండు సంవత్సరాల కాలం నుంచి అయితే వీళ్ళు పక్కకు పెట్టారు. ప్రస్తుతం ఎలక్షన్ల సీజన్ కాబట్టి రెండు విడతల్లో జరిగిన ఎలక్షన్లలో వీళ్ళ పరాజయాన్ని వీళ్ళు చవి చూడడం వల్ల ఇవాళ రోజున ఇయాటి రోజున కూడా మూడో విడత ఎలక్షన్ అనేది జరుగుతుంది. ఏదైతే ఉన్నదో స్థానిక సంస్థలకు సంబంధించిన ఎలక్షన్లలో కూడా ఎటువంటి గట్టి పోటీ ఈ బీఆర్ఎస్ కాంగ్రెస్ మధ్యన జరుగుతున్నది మనం అందరం చూస్తున్నాము. అలాగే బీజేపీకి సంబంధించిన సీట్లు కూడా అరకొరగా వస్తున్నాయి. కానీ స్వతంత్రులు కూడా చాలా మంది స్వతంత్రంగా కూడా గెలుస్తున్నారు. ఎందుకంటే అక్కడ స్థానికంగా ఎవరు ఆ టికెట్ రాని వాళ్ళు, ఎటువంటి మద్దతు లేని పార్టీ వాళ్ళు కూడా వాళ్ళ మంచితనాన్ని పట్టుకొని కూడా కొన్ని చోట్లయితే ఇతరులు కూడా స్వతంత్రంగా నిలబడ్డ అభ్యర్థులు కూడా చాలా మంది గెలుస్తున్నారు. మనం చూసి చూస్తున్నాం కదా. అయితే మొత్తానికి ఈ ఏప్రిల్ నెలలో పెన్షన్ల పెంపు జరగబోతున్నట్టుగా మనకు నిన్న పత్రికా ముఖంగా ప్రకటన అయితే చేశారు కదా. మరి ఈ పెంపుదల ఏ విధంగా చేస్తారు అని మనం ఆలోచించుకుంటే ఇప్పుడు రెండు సంవత్సరాల కాలం అయితే పూర్తి కావడం అంటూ జరిగింది కాంగ్రెస్ గవర్నమెంట్కు. ఇక ఉన్నది మూడు సంవత్సరాల కాలం అయితే పరిపాలనలో కొనసాగుతుంది కాంగ్రెస్ గవర్నమెంట్. మరి ఈ మూడు సంవత్సరాల కాలంలో వీళ్ళు తాపకు ఐదు వందల రూపాయలు పెంచి ఇస్తారా, లేదు అంటే వెయ్యి రూపాయలు పెంచి ఇస్తారా, లేదు అంటే ఏక బిగిన్నే ఈ ఏప్రిల్ నెలలోనే రెండు వేల రూపాయలు పెంచి ఇస్తారా అని ఆలోచించుకుంటే మాత్రం మన తెలంగాణ రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితులు చాలా ఘోరంగా ఉన్నాయి. మనం చూస్తున్నాము, ఎన్నో రకాలుగా దెబ్బతిన్నది తెలంగాణ రాష్ట్రము అనేది కూడా మనము అది బీజే బీఆర్ఎస్ ప్రభుత్వం చేసినదో లేకుంటే ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ గవర్నమెంట్ చేసినదో అవన్నీ పక్కకు పెట్టేస్తే మాత్రము ఖచ్చితంగా ఈ రెండు సంవత్సరాల కాలంలో ఘోరాతి ఘోరంగా తెలంగాణలో వ్యవస్థ దెబ్బతిన్నది, ఆదాయాలు పడిపోయి, రియల్ ఎస్టేట్ కోల్పోయినాం, ఎక్కడ వేసిన గొంగడి అక్కడే ఉన్నది, రోడ్లు బాగలేవు, పాఠశాలలు బాగలేవు, విద్యార్థులు కూడా చాలా చోట్ల తింటున్న ఆహారంలో కూడా మనం చూస్తున్నాం కదా. నేను నా నా మాటగా చెప్పట్లేదు, ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చాక విద్యార్థులకు కూడా హానికరమైన ఆహారం తినడం వల్ల వాళ్ళకు రుగ్మతలు కలుగుతున్నాయి, హాస్పిటల్ పాలవుతున్నారు, రోడ్లు కూడా బాగులేవు. రోడ్లకు కూడా మొన్న కాంట్రాక్టర్లకు అప్పజెప్తే ఏం చేస్తున్నారంటే గవర్నమెంట్ కాంట్రాక్టర్లకు రోడ్లు అప్పజెప్పి బ్యాంకు నుంచి వెళ్ళి రుణం తీసుకొని రోడ్లు వేయమని కాంట్రాక్టర్లకు అప్పజెప్తే, ససేమిరా మీ మీ గవర్నమెంట్ మేము నమ్మము, మేము మీరు ఆయన తర్వాత జాడిచి తంతరు, మీ పద్ధతులు ఏం బాగాలేవు అని కాంట్రాక్టర్లు కూడా ముందుకు రాని పరిస్థితి మనకు తెలుస్తున్నది. అంటే చాలామందికి తెలియకపోవచ్చు ఇలాంటి విషయాలు, కానీ ఖచ్చితంగా అదే జరిగింది మొన్న. ఎవరు కూడా కాంట్రాక్టర్లు ముందుకు రావటం లేదు. మీ కాంగ్రెస్ బా గవర్నమెంట్ మేము నమ్మము, ఓట్లే ఇప్పుడు రోడ్లేసి ఆ బ్యాంకు నుంచి తీసుకొచ్చిన రుణం మేము మళ్ళా వాళ్ళు బ్యాంకు వాళ్ళు ఊకోరు, మేము రుణం కట్టలేము, మీరు ఇవ్వలేరు, ఎందుకు వచ్చిన గొడవ అని కూడా వాళ్ళు కూడా సైడ్ అయిపోతున్న తరుణం మొన్న కనబడ్డది. అయితే ఈ ఏప్రిల్ నెలలో పెంచబోయే పెన్షన్ను ఖచ్చితంగా వీళ్ళైతే రెండు వేల రూపాయలు పెంచి ఇస్తారనే ఆలోచన మాత్రం మనం పెట్టుకోవద్దండి. వాస్తవానికి పెంచుతామన్న ఆలోచనను తీసుకొచ్చారు కాబట్టి ఇక పెంచక తప్పదు కాబట్టి అన్న తరుణం ఏదైతే ఉన్నదో, ఇక చెడ్డ పేరు ఎలాగో వచ్చింది కదా అని కూడా వాళ్ళకు అనిపిస్తున్నది. ఎలాగో కాంగ్రెస్ పరిపాలన బాగా లేదని ప్రజలకు అర్థమైంది, అటు ఎంపీలకు, మంత్రులకు, అందరికీ, ముఖ్యమంత్రికి కూడా అర్థమైంది. కానీ అది బయట పెట్టుకోవట్లేదు. వాళ్ళ వాళ్ళది వాళ్ళు ఎట్లా బయట పెట్టుకుంటారు? కానీ ముఖ్యమంత్రి గత బీఆర్ఎస్ ప్రభుత్వం మీద ఎంత విధంగా ఎన్ని రకాల మాట్లాడిండో ఆ వీడియోలన్నీ తీసుకొచ్చి ఇప్పుడు ఈ రెండు సంవత్సరాల పాలనలో రేవంత్ రెడ్డి చేస్తున్న దానికి కరెక్ట్గా సెట్ అయినాయి. మీరు సోషల్ మీడియాలో చూడండి, ఫేస్బుక్ ఓపెన్ చేయండి, ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేయండి, ఏదైతే అన్నాడో అది ఖచ్చితంగా తన తలకే తాకుతున్నాయి. అలాంటి పనులు చేస్తున్నాడు కాబట్టి ఏ ఆనాడు ఏదన్నాడో అదే చేస్తున్నాడు. అదే విధంగా రేవంత్ రెడ్డి పరిపాలన ఉన్నది, ప్రవర్తన కూడా అదే విధంగా ఉన్నది. మొన్న మనువని తీసుకొచ్చి, అరే మనువడు అంటే నీ వారసుడు కాదు, నీ బిడ్డ కొడుకు, అతని వల్ల నీకు ఏం సంబరం ఉన్నదో కానీ ప్రజలకేం సంబరం ఉన్నది అని కూడా కోడై కూస్తున్నది లోకం, తెలంగాణ లోకం కోడై కూస్తున్నది. అయితే ప్రస్తుతము వీళ్ళు పెంచితే గనుక ఐదు వందల రూపాయలే పెంచి ఇస్తారనే ఆలోచన అయితే నేను అనుకుంటున్నానండి. వాస్తవంగా వీళ్ళు పెంచి ఇస్తామన్నారు కాబట్టి ఇక పెంచక తప్పదు కాబట్టి అధిక భారాన్ని మేము నెత్తిన వేసుకోము అని ఆలోచిస్తూనే ఐదు వందల రూపాయల పెంచి ఇచ్చే ఆలోచన మాత్రం చేస్తారు. ఎందుకంటే వాళ్ళు నమ్మకనే చెప్పారు. వాళ్ళ వాళ్ళ మీద వాళ్ళకే నమ్మకం లేదు. అసలు ఎలా పెంచాలి, ఎలా దాన్ని రాబట్టుకోవాలి, ఏ విధంగా నిధులు తేవాలనేది లేదు. ఢిల్లీకి పోతారని సిగ్గు ఓడగొట్టుకున్నట్టుగా ఇప్పుడు ఇన్ఫర్మేషన్ రావడం అంటూ జరిగింది. అప్పుల కోసం ఢిల్లీకి వెళ్తున్న రేవంత్ రెడ్డి గారని మనకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. అది ఎంతవరకు జరగది. సంవత్సర కాలం చేయాల్సిన అప్పులు ఏవైతే ఉన్నాయో అవి ఆల్రెడీ పూర్తయినాయి. ఇక పోయి మనం పోయి కేంద్రం కాళ్ళు పట్టుకోవాలి. మరి రేవంత్ రెడ్డి గారు ఇలా ఆకతాయితనంగా అటేదో మన ఏంటి అవి ఓ అమ్మాయి మన విదేశాల నుంచి అమ్మాయిలను తీసుకొచ్చి అట్లా రెండు వందలు కొట్టిండు. ఏదో మన తెలంగాణ రైజింగ్ అని అట్లా రెండు వేల కోట్లు రెండు వందల కోట్లు కొట్టిండు. మనవడు బుడ్డోడు కోసం వంద కోట్లు కొట్టిండు. ఇప్పుడు పోయి సంకనాకుతాండు గారు, ఢిల్లీకి పోయి సంకనాకాలే, కేంద్రం సంకనాకి మరి ఏం పాటి పట్టుకొస్తాడో. ఇప్పటికీ అరవై సార్లకు పైగా వేయండు. వాస్తవంగా వాస్తవాలను మాట్లాడుకోవాలి. ఎవ్వడు ఎక్కడ మాట్లాడాలో అక్కడే మాట్లాడాలి. ఎందుకంటే తెలంగాణకు ద్రోహం చేస్తున్న వాళ్ళను మనం వెనకేసుకొని రావాల్సిన అవసరం లేదు. ప్రజలకు సమాధానం చెప్పి తీరాలి. ఈనాడు కాకుండా ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ అంతమైన తర్వాత కూడా రేవంత్ రెడ్డి గారిని ఖచ్చితంగా తెలంగాణ తెలంగాణ సమాజం ముందు నిలబెట్టి ఏం చేస్తారో అది చేస్తారు. వాస్తవంగా అదే జరుగుతుంది కూడా.